హాయ్ హలో నమస్తే, welcome back to Usha vlogs twenty five. అయితే మా ఊర్లో అయితే వర్షం పడుతుందండి. చూడండి, మా ఊర్లో వర్షం పడితే ఇలా అయితే ఉంటుంది. అయితే పిల్లలు వచ్చే టైంకి అయితే ఇది పడుతుంది, అంటే ఫోర్ ఓ క్లాక్ నుంచి పడుతుంది. ఇంకా పిల్లలు వచ్చే టైం కూడా ఇంకా ఆగలేదు, కొంచెం తగ్గినట్టు అయింది. కాకపోతే ఏంటంటే ఫైవ్ ఫిఫ్టీన్ అవుతుంది, అయినా కూడా ఈ వర్షం పడుతుందని చెప్పేసి మా హస్బెండ్ అయితే ఆటో దగ్గరికి అయితే గొడుగు ఇచ్చి అయితే పంపించాను. ఎందుకంటే వాళ్ళిద్దరికి మార్నింగ్ దిట్టంగా ఆయిల్ అయితే పెట్టి పంపించాను. మళ్ళీ ఆ వర్షం నీళ్ళు పడ్డాయంటే తలంతా వాసన వస్తుందని చెప్పేసి మా హస్బెండ్కి అయితే నేను చెప్పి అయితే పంపించాను. తల మీద ఒక్క చుక్క కూడా నీళ్ళు పడకుండా అయితే తీసుకురమ్మని చెప్పాను. వాళ్ళు వచ్చేసరికి అయితే నేను ఈ జ్యూస్ అయితే చేసి పెట్టానండి. ఇదేంటంటే డ్రై ఫ్రూట్ జ్యూసు. అయితే ఇది గౌతమ్ గాడికి అయితే అస్సలు ఇష్టం ఉండదు. వారంలో రెండుసార్లు అయితే ఈ జ్యూస్ అయితే కంపల్సరీ ఇస్తాను వాళ్ళకి. ఎందుకంటే నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ తినమంటే తినరు కదా, అందుకే ఇలా జ్యూస్ రూపంలో అయితే ఇస్తాను. అయితే ఇందులో పంచదార అయితే నేను వేయనండి, అంటే షుగరు అస్సలు వేయను. ఎందుకంటే ఏ జ్యూస్లో కూడా నేను అది అసలు పంచదార అనేది వాడను, నేను హనీ వాడతాను. అయితే ఏంటంటే వాడికి ఎందుకో ఈ ఫ్లేవర్ ఇష్టం ఉండదంట అస్సలు. వాడు అమ్మో వాసన వస్తుంది అంటూ ఉంటాడు, నానబెట్టినే కదా అందుకనే ఒక టైప్ ఆఫ్లో వాసన వస్తాయి అని చెప్పేసి నాకైతే వద్దంటాడు. ఇప్పుడు వాళ్ళైతే వచ్చేస్తున్నారు చూడండి. వాడి వాడి ఫేస్ ఎక్స్ప్రెషన్ చూడండి ఎలా ఉంటుందో. ఇప్పుడు లోపలికి వస్తున్నాడు కదా చూడండి, ఆ జ్యూస్ చూసి వాడి ఫేస్ చూడండి ఎలా ఉంటుందో. అది ఏంటి ఏంటి అనుకుంటూ వస్తున్నాడు కదా, అబ్బా డ్రై ఫ్రూట్ జ్యూస్ అనగానే ఆ అనుకుంటూ పోతున్నాడు. కాకపోతే దాన్ని తాగడానికి ఇప్పుడు వాడు ఎన్ని కథలు చేస్తాడంటే, అసలు ఎన్ని రకాలుగా పెడతాడంటే మొహం అన్ని రకాలుగా పెడతాడు. ఇటు తిప్పి అటు తిప్పి అటు తిప్పి ఒక పది ఇరవై నిమిషాలు అయితే చేస్తాడు వాడు. ఇక వాళ్ళ మేడంకి ఫోన్ చేస్తానని చెప్పి ఫోన్ తీస్తే ఇక అప్పుడు ఆ స్ట్రా తీసి పక్కన పడేసి అప్పుడైతే గడగడ గడగడ అయితే తాగేస్తూ ఉంటాడు. అప్పటిదాకా దాన్ని అలా స్ట్రా తిప్పుతూనే ఉంటాడు వాడు. కొంచెం తాగడం వేకండం, కొంచెం తాగడం వేకంటా ఉంటాడు. కానీ నేనైతే వదిలిపెట్టను, కంపల్సరీ తాగేదాకా నేనైతే అస్సలు ఊరుకోను. ఎందుకంటే వీళ్ళకి ఎనర్జీ అనేది ఉండాలి కదండి. ఇప్పుడు ఇన్ని గంటలు కూర్చోవాలి స్కూల్లో, వీళ్ళు ఎయిట్ ఓ క్లాక్కి వెళ్ళి ఫైవ్ ఫైవ్ థర్టీ అయిపోద్ది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే సాయంత్రం వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ ఉంటారనుకుంటా ఇంట్లో. ఉన్న తర్వాత వీళ్ళు పెట్టింది తినేసి తాగేసి స్నానం చేసేసి అయితే మళ్ళీ ట్యూషన్కి అయితే వెళ్ళిపోవాలి. ట్యూషన్కి వెళ్ళి నైన్ ఓ క్లాక్ అయితే వస్తారు. అప్పటిదాకా మరి ఉండాలంటే కొంచెం ఎనర్జీ అనేది ఉండాలి కదా, అందుకనే కంపల్సరీ అయితే ఇవైతే పెడుతూ ఉంటాను. గీతు పాప అయితే అన్నీ తాగుద్ది జ్యూస్లు, జ్యూస్లు అన్నీ ఇష్టం. వీడు కూడా తాగుతాడు కానీ ఇది ఒక్కటే ఎందుకో నచ్చదు వాడికి. నేను ఇంకా బత్తాయి ఉంటుంది కదా, బత్తాయి జ్యూస్ కూడా పెడతాను, తాగిపిస్తాను అది కూడా. ఎందుకంటే సి విటమిన్ ఉంటుంది అందులో, కంపల్సరీ అయితే అది కూడా కావాలి. ఇమ్యూనిటీ అనేది బాగా ఉండాలి కదా, అందుకనే అది కూడా ఇస్తూ ఉంటాను. అది చాలా ఇష్టంగా తాగుతాడు అవి. ఇది ఒక్కటే నచ్చదు వీడికి, అన్నీ తాగుతూ ఉంటాడు. అయితే ఇందులో చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే పంచదార అనేది వేస్తూ ఉంటారు కదండి జ్యూస్లో. అస్సలు జ్యూస్లలో చక్కెర అనేది వాడకండి, పంచదార అస్సలు వాడొద్దు. మీరు జ్యూసులు ఇవ్వకపోయినా బాధలేదు కండి, కావాలంటే ఫ్రూట్స్ రూపంలో అలా ఇచ్చేయండి, కానీ ఆ జ్యూసులు చేసి అందులో పంచదార అయితే వేసి ఇవ్వకండి. మీ చేతులతోనే మీరు విషం కలిపి ఇచ్చినట్టే ఆ పంచదార జ్యూస్లో వేసి ఇస్తే తాగేటప్పుడు చాలా సమ్మగా ఉంటుంది, తీయగా కమ్మగా మంచిగా ఉంటుంది తాగేటప్పుడు. కానీ దానివల్ల ఎన్ని హెల్త్ ఇష్యూస్ వస్తాయి తెలుసా పిల్లలకి, స్కిన్ ఎలర్జీలు వస్తాయి, ఇంకోటి నుల్లు పురుగులు అనేది వస్తుంది. నుల్లు పురుగులు వస్తే అసలు ఎంత తిన్నా కూడా పిల్లలు అనేది లావ్ అనేది అవ్వరు, అన్ని రోగాలు వస్తాయి. అందుకని అస్సలు తా అస్సలు మీరు పంచదార అనేది పిల్లలకి అస్సలు పెట్టకండి, దగ్గరకు కూడా రానియకండి. అసలు చిన్నప్పటి నుంచే అసలు అలవాటు చేయకండి. ఫస్ట్ తేనె ఉంటుంది కదా, తేనె వేయండి. జ్యూసుల్లో అయితే తేనె వేయాలి. నేనైతే అసలు పంచదార అనేది వీళ్ళకి అస్సలు అస్సలు పెట్టను. నేను అసలు ఏ జ్యూస్లో కానీ స్వీట్లు అయినా ఏదైనా కూడా అసలు నేను పంచదార అనేది పెట్టను. పిల్లల ఆరోగ్యము మన చేతిలోనే ఉంటుందండి. మనము ఎలా పెడితే అలానే అలవాటు అయిద్ది. ఫస్ట్ నుంచి మనం ఏది పెడితే అదే అలవాటు అయిపోద్ది. చాలామంది అంటారు పిల్లలు ఇది మా పిల్లలు ఇది తినట్లేదు అది తినట్లేదు అని అంటూ ఉంటారు కదా. మనం అలవాటు చేసే దాన్ని బట్టే ఉంటుంది ఏదైనా కూడా. మన మన ఆరోగ్యం మన చేతిలో లాగా మన పిల్లల ఆరోగ్యం కూడా మన చేతిలోనే ఉంటుంది. సో నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching. Bye bye.